A P deputy C M Pawan Kalyan గారు యుద్ధ కళల్లో అత్యంత అరుదైన అంతర్జాతీయ గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. జపాన్కు చెందిన ప్రతిష్టాత్మక టకేడా షింగెన్ క్లాన్లో ప్రవేశం పొందిన తొలి తెలుగు వ్యక్తిగా ఆయన చరిత్ర సృష్టించారు. మార్షల్ ఆర్ట్స్ లో ఆయనకున్న అసాధారణ నైపుణ్యానికి గుర్తింపుగా గోల్డెన్ డ్రాగన్స్ సంస్థ ఆయనకు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే విశిష్ట బిరుదును ప్రదానం చేసింది. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ అయిన కెంజుట్సులో పవన్ నైపుణ్యానికి జపాన్కు చెందిన సోగోబుడో కెనరైకి సంస్థ ఫిఫ్త్ డాన్ పురస్కారాన్ని అందించింది పవన్ కళ్యాణ్ కు. అంతేకాకుండా జపాన్ బయట సోకే మరుముత్సు సెన్సైకి చెందిన టకేడా షింకెన్ క్లాన్ లో ఆయనకు ప్రవేశం లభించింది. ప్రముఖ బుడో నిపుణుడు హాన్షీ ప్రొఫెసర్ డాక్టర్ సిద్దిక్ మహమూదీ మార్గదర్శకత్వంలో కెండోలో కూడా ఆయన ఉన్నత స్థాయి శిక్షణ పొందారు. చిన్నతనం నుంచే మార్షల్ ఆర్ట్స్ పట్ల ఆసక్తి పెంచుకున్న పవన్ కళ్యాణ్ మూడు దశాబ్దాలుగా క్రమశిక్షణతో సాధన చేస్తున్నారు. చెన్నైలో కఠిన శిక్షణ తీసుకోవడమే కాకుండా జపనీస్ సమురాయ్ యుద్ధ సంప్రదాయాలపై లోతైన అధ్యయనం చేశారు. తన సినిమాల్లో యుద్ధ కళలను ప్రదర్శించి వాటికి తెలుగునాట విస్తృత ప్రజాదరణ కల్పించారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే సినిమాల్లోనూ కొనసాగుతున్నారు. ఆయన నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ విడుదలకు సిద్ధమవుతుండగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో మరో సినిమా కూడా రూపుదిద్దుకుంటోంది. ఈ అంతర్జాతీయ పురస్కారం యుద్ధ కళల పట్ల పవన్ కు ఉన్న అంకిత భావానికి, పట్టుదలకు నిదర్శనంగా నిలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జపాన్ కు చెందిన ప్రాచీన యుద్ధ కళ కెంజుట్సులో ఫిఫ్త్ డాన్ బ్లాక్ బెల్ట్ సాధించి అంతర్జాతీయ స్థాయిలో అరుదైన గుర్తింపు సొంతం చేసుకున్నారు. ఈ ఘనతతో ఆయన తెలుగువారికి గర్వకారణంగా నిలిచారు. ఈ నేపథ్యంలో అసలు కెంజుట్సు అంటే ఏమిటి, దాని చరిత్ర, ప్రత్యేకతలు ఏంటో కూడా వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు కెంజుట్సు అనేది జపనీస్ భాషలో కత్తి విద్య లేదంటే కత్తి నైపుణ్యం అని అర్థం. ఇది కేవలం ఒక క్రీడ మాత్రమే కాదు. ఒకప్పుడు సమురాయ్ యోధులు యుద్ధభూమిలో ప్రాణరక్షణ కోసం శత్రువులను ఎదుర్కోవడానికి ఉపయోగించిన వాస్తవ పోరాట పద్ధతుల సమాహారం ఇది. ఈ యుద్ధ కళ జపాన్ సంప్రదాయ విద్యలో అత్యంత కీలకమైనదిగా గుర్తింపు పొందింది. ఈ కళకు వందల ఏళ్ల చరిత్ర ఉంది. జపాన్లో కమకురా కాలంలో అంటే పదకొండు వందల తొంభై రెండు పదమూడు వందల ముప్పై మూడు మధ్య జరిగిన అంతర్యుద్ధాల సమయంలో కెంజుట్సు ఒక ప్రధాన యుద్ధ విద్యగా అభివృద్ధి చెందింది. మరోమాచి కాలంలో టెన్షిన్ షోడెన్, కటోరి షింట్యూర్యు వంటి మొట్టమొదటి శిక్షణా శిబిరాలు కూడా ఏర్పడ్డాయి. ఎడో కాలం అంటే పదహారు వందల మూడు నుంచి పద్దెనిమిది వందల అరవై మధ్యకు వచ్చేసరికి ఐదు వందలకు పైగా స్కూళ్లు వెలిశాయి. అయితే పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో మెయిజీ పునరుద్ధరణ తర్వాత సమురాయ్ వ్యవస్థ అంతరించిపోయింది. దీంతో కెంజుట్సు ప్రాబల్యం క్రమంగా తగ్గిపోయింది. దీని నుంచే ఆధునిక క్రీడ అయిన కెండో పుట్టింది. కెంజుట్సు శిక్షణలో ప్రధానంగా కటానా అంటే పొడవాటి కత్తిని ఉపయోగిస్తారు. సాధన కోసం బోకెన్ అంటే చెక్క కత్తిని వాడతారు. ఇందులో కత్తిని అడ్డంగా, నిలువుగా, వాలుగా నరకడం, పొడవడం, దాడులను అడ్డుకోవడం వంటి అనేక పద్ధతులు ఉంటాయి. శిక్షణ ప్రధానంగా కటా రూపంలో ఉంటుంది. అంటే ఇద్దరు వ్యక్తులు ముందుగా నిర్దేశించిన పద్ధతిలో దాడి ప్రతిదాడి చేస్తూ సాధన చేస్తారు. ఇది నిజమైన పోరాటాన్ని తలపిస్తుంది. చాలా మంది కెంజుట్సును కెండో, ఇయాయుడోలతో పోల్చి గందరగోళానికి గురవుతూ ఉంటారు. కెంజుట్సు ప్రాచీన యుద్ధ పద్ధతులపై దృష్టి సారిస్తే కెండో అనేది సురక్షితమైన ఆధునిక క్రీడ. ఇక ఇయాయుడో అనేది వర నుంచి కత్తిని వేగంగా తీసి దాడి చేసే కళ. కెంజుట్సు కేవలం శారీరక శిక్షణ మాత్రమే కాదు, మానసిక క్రమశిక్షణ, ఏకాగ్రత, గౌరవం, ధైర్యం వంటి బుషిడో వంటి సూత్రాలను కూడా నేర్పుతుంది. అటువంటి అరుదైన గౌరవనీయమైన యుద్ధ కళలో పవన్ కళ్యాణ్ ఉన్నత స్థాయికి చేరుకోవడం ఆయన వ్యక్తిగత పట్టుదలకే కాకుండా ఈ కళపై ఆయనకున్న అంకిత భావానికి నిదర్శనంగా నిలుస్తోంది.